Hello everyone, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోనే చెప్పాను కదండి, వినాయకుల్ని చూడడానికి వెళ్తున్నా అని చెప్పేసి. ఆ పనిలో పనిగా మీ అందరికీ చిన్నగా మా kamareddy view కూడా చూపిస్తాను పదండి. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూసారు కదా, లక్కీని చూసుకోవడానికి మా వారైతే వచ్చేసారు. ఇంకా నేను లక్కీ అయితే ఇద్దరం, సారీ <laughs> నేను ధీరజ్ ఇద్దరం అయితే వెళ్తున్నాము. చెప్పాను కదా లక్కీకి ఫుల్గా క్రౌడ్ ఉంటుంది అక్కడ, అందుకే నేను తీసుకెళ్ళట్లేదు అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఇంకా ఫైనల్గా మా వారు వచ్చిన తర్వాత నేను ధీరజ్ అయితే వెళ్తున్నాను. లక్కీ తల్లికి అన్నం తినిపించాను, లక్కీ రిలాక్స్ అవుతా ఉంది. ఇంకా మేమిద్దరం అయితే వెళ్తున్నాం అన్నమాట. సో ఇది kamareddy view అంటే ఇంతే, చాలా సింపుల్గా ఉంటుంది. పెద్దగా చెప్పుకోదగ్గ ప్రదేశాలు అయితే kamareddyలో ఏమీ లేవు, చెప్తున్నాను కదా, ఏది లేదు. స్పెషల్గా ఒక ఈ ప్లేస్ బాగుంటుంది kamareddyలో చూడడానికి. స్పెసిఫిక్గా ఎవరైనా వచ్చినప్పుడు ఏంటి kamareddy special ఏంటి అని అంటే నిజంగా చెప్పాలంటే నాకు తెలిసైతే ఏది లేదు. ఏదో గుంపులో గోయిందా అన్నట్టే ఉంటది. కాకపోతే స్పెషల్గా ఏదైనా ఇది ఐడెంటిఫై చేయడానికి ఇది ఒకటి ఉందంటే ఏమి లేదన్నమాట. ఎవరి పనిలో వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు ఇక్కడైతే మొత్తానికి అంతే. స్పెషల్గా చూడడానికి ప్రదేశాలు అయితే ఏమీ లేవు. సో మొత్తానికైతే ఇది వచ్చేసి ఇంతకు ముందుగా వచ్చేసి కొత్త బస్ స్టాండ్, ఇది వచ్చేసి పాత బస్ స్టాండ్ అన్నమాట. ఇంకా మేము వచ్చి వినాయకులంతా చూసేదంతా పాత బస్ స్టాండ్. ఎవ్రీ ఇయర్ కూడా వినాయక చవితి జాతర ఇలాగే జరుగుతుంది, సూపర్గా ఉంటుంది. చెప్పాను కదా ధీరజ్ నాకు ఏది కొననివ్వడు. సో లా ఈసారి మేము ఫస్ట్ అయితే రైల్వే స్టేషన్ ఉంటుంది, రైల్వే స్టేషన్ దగ్గర ఏమైనా వినాయకుడు ఎవ్రీ ఇయర్ పెడతారు. బట్ ఈసారి ఎందుకో పెట్టలేదు అక్కడ, నాకు కూడా తెలియదు ఎందుకో ఏమో అని చెప్పేసి. ఫస్ట్ అయితే అది చూద్దామని వెళ్ళాము, చూసేసరికి లేదు. అగో అదేంటి ఇది ఫస్ట్ టైం వినాయకుని పెట్టలేదు చెప్పేసి అనుకున్నాము. అండ్ ఫైనల్గా ఇది వచ్చేసి పాత బస్ స్టాండ్. చూస్తున్నారు కదా వ్యూ అంతా, ఇది షాపింగ్, షాపులు, బొమ్మలు, పిల్లలు ఆడుకునే గిన్నెలు, గిలాసులు మొత్తం అవే ఉంటాయి అన్నమాట. అటు ఇటు వినాయక విగ్రహాలు ఉంటాయి. ఇంకా మధ్యలో ఇదంతా షాపింగ్ ఉంటుంది, జ్యువెలరీసు అంత బ్యాంగిల్స్. చెప్తున్నాను కదా అంతా జిగేల్ జిగేల్ జిగేల్. ఒకటి చెప్పాలంటే ఇక్కడ ఇప్పుడు మామూలుగా వినాయక చవితి అప్పుడు హిందువుల కంటే అంటే ముస్లిమ్స్ ఫ్రెండ్సే ఎక్కువ షాపింగ్ చేస్తారు. వాళ్ళకి తగ్గట్టు ఎక్కువ మెటీరియల్స్ అంతా వాళ్ళకి తగ్గట్టే ఉంటాయి. ఆ బ్యాంగిల్స్ కానీ ఏదైనా కానీ సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి వినాయకుడు కాయిన్ టెన్ రూపీస్ కాయిన్ ఇస్తే ఇలా తొండంతో ప్రసాదం ఇస్తుండ అనమాట ధీరజ్ బాబుకు. వీడియో కోసం అలా తీసుకోబెట్టా అంటే ఇదిగో టెన్ రూపీస్ బొక్క పెట్టించాం మమ్మీ, నాకు టెన్ రూపీస్ నాకు ఇప్పి అని చెప్పేసి అన్నాడు ధీరజ్. ఏదో అలాగా మన తృప్తి కోసం సింపుల్గా. అండ్ ఇక్కడ వచ్చేసి గంజ్ గేట్లు, ఇది గంజు వర్తక సంఘం వాళ్ళది. ఇది మట్టి వినాయకుడు అంటే పెద్ద అంటే ఇక్కడే ఉంటుందండి. ఇది ఓన్లీ మట్టి వినాయకుడు స్పెషలే అన్నమాట. పైన చూసారా గంజు వర్తక సంఘం kamareddy. So అక్కడ కూడా ప్రసాదం చెప్పాను కదా, ఫుల్గా ప్రసాదాలు అయితే తిన్నాము. ఇంకా ఓవరాల్గా ఈ ఎవ్రీ ఇయర్ కంటే ఈ ఇయర్ అయితే ప్రసాదం తక్కువనే తిన్నాము. వినాయకులు కూడా చాలా తక్కువనే చూసాము, అంతే సో, వన్ అవర్‌లో వన్ అండ్ హాఫ్ అవర్‌లో మా టూర్ అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ మా వారికి కొంచెం పనుంది, ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పేసి అన్నాడు. ఇంకా ధీరజ్‌నైతే కొంచెం ఫోటోస్ అన్నా దిగుదాం బేటా అంటే, "ఆ! వద్దులే మమ్మీ ఏం దిగుతావు" అని చెప్పేసి అంటున్నాడు. వాడి కాన్సంట్రేషన్ అంతా కూడా ఆ టాయ్స్ బొమ్మల మీదనే ఉందన్నమాట. ఏమేమి తీసుకోవాలి, ఎప్పుడు షాపింగ్ చేయాలి, వినాయకుడు చూసుడు ముఖ్యం కాదు వాడికి. ఆ టాయ్స్ ఏమేమి ఉన్నాయి స్పెషల్స్ అని అవి తీసుకోవాలని చెప్పేసి ధీరజ్ మెయిన్ ప్లాన్ అది. నెక్స్ట్ టైమ్ అయితే నేను ఒక్కదాన్నే వస్తాను బేటా, నీతోని అస్సలు రాను నేను షాపింగ్‌కి. నేను ఒక్కదాన్నే వస్తాను. నిమజ్జనం రోడ్ ఇంకా ఆ రోజు ఇంకా ఫుల్‌గా క్రౌడ్ ఉంటుంది. సూపర్‌గా ఉంటుంది. ఇంకా నిమజ్జనం రోజు ఫుల్ క్రౌడ్ ఉంటుందసలు. ఇంకా అప్పుడు వినాయక చవితి అయిపోయిన తర్వాత కూడా వన్ వీక్ వరకు షాపింగ్ అలాగే ఉంటది. సో, అదన్నమాట. ప్రసాదం కూడా తీసుకున్నాము. ఇంకా నేను షాపింగ్ ప్రత్యేకంగా నేను చేసిన షాపింగ్ తెలిసిన వాళ్ళు స్పెషల్‌గా ఇంకా అది అంటే మొత్తం ఆహ్, ఏమంటారు సెరమిన్స్ అవన్నీ గాజు సామాన్లు అండ్ ప్లేట్స్ వాటి గురించి ఒక షాప్ ఉంది. తెలిసిన వాళ్ళు నాకైతే రీజనబుల్ ప్రైస్‌కే ఇచ్చి ఇప్పుడు అనిపిస్తుందన్నమాట. ఇంకొన్ని ఐటెమ్స్ తీసుకుంటుంటే బాగుంటుండే అని. బట్ ఎందుకులే ఇప్పుడు మనకి ఇవన్నీ సామాన్లు అవసరమా? రేపు ఇంట్లోకెళ్ళినప్పుడు అప్పుడప్పుడు కావాల్సింది ఏంటిదో అవన్నీ తీసుకుందాం. ఊరికేనే ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేను పెద్దగా షాపింగ్ అంటూ ఏం చేయలేదు. సో, అలా కొంచెం వినాయకులైతే చూసాం. మోస్ట్‌లీ kamareddyలో వినాయకులంతా సేమ్ ఇదే మోడల్ ఉన్నాయన్నమాట మొత్తం గూడా. అడిగాను నేను కాస్ట్ ఎంత పడింది వినాయకుడిదంటే one lakh eighty thousand seventy thousand అన్నారు. మోస్ట్‌లీ అంతా సేమ్ ఇదే మోడల్‌లో ఉన్నాయి ఈసారైతే. లాస్ట్, లాస్ట్ టైమ్ అయితే పెద్ద పెద్ద భారీ వినాయకులు ఉంటుండే. బట్ ఈసారి ఈ మోడల్ వినాయకులు kamareddyలో ఫేమస్ అన్నమాట. మొత్తానికి ఎక్కడ చూసినా కానీ ఈ మోడల్ వినాయకులే ఉన్నారు.
అండ్ ఇంకా
నేను ధీరజ్ అయితే చిన్నగా అయితే షాపింగ్ చేసాము. ధీరజ్ ఈ గన్ తీసుకున్నాడు. అగ్గి పుల్లలతోని పేలుతదంట అది. వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలాగా. చిన్నగా షాపింగ్ చేసిన తర్వాత ఇక్కడైతే ఇంకా ఈ తమ్ముడంటే ఇంకా సో, మన సబ్స్క్రైబరే అనుకోవచ్చు. సో, ఎవ్రీ ఇయర్ కూడా మళ్ళీ మేము వినాయక చవితికే కలుస్తాం, ఈ తమ్ముడు నేను కూడాను. సో, రీసెంట్‌గా మ్యారేజ్ అయిందక్క అంటున్నాడు. అంటే వన్ ఇయర్ అవుతుందంట. డిసెంబర్‌లో ఏమో మ్యారేజ్ అయిందక్క అంటే, మరి పిల్లలైతే ఏంటి తమ్ముడు పెళ్ళికి కూడా అని చెప్పేసి ఏదో మర్చిపోయినట్టున్నాడు పాపం. సో, మ్యారేజ్ అయిందని చెప్పేసి వాళ్ళ మిసెస్‌ని పరిచయం చేస్తూ ఉన్నాడు. సో, ఇదొచ్చేసి ఇంకా ఎవ్రీ ఇయర్ మేము ఎవ్రీ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితి అప్పుడే కలిసాము. ఎవ్రీ ఇయర్ కూడా అట్లా అంటే ఫేస్‌బుక్‌లో ఆహ్, ఇన్‌స్టాలో అలా కామెంట్ చేస్తూ ఉంటాం కానీ, బట్ చాటింగ్ చేస్తూ ఉంటాం కానీ, సో, ఇలా కలవడం డైరెక్ట్ అయితే ఫస్ట్ టైం. చూపించాను కదా తమ్ముడు వాళ్ళ వినాయకుడు ఇదైతే. చెప్పాను కదా ఆల్మోస్ట్ ఆహ్, మోస్ట్‌లీ kamareddyలో ఉన్న వినాయకులంతా సేమ్ ఈ మోడలే ఉన్నారు. సో, అక్కడైతే ఇంకా పూజ అవ్వలేదు. పూజ కోసం ఈ అక్కలంతా కూడా పూజల కోసం వెయిటింగ్ అన్నమాట. ప్రసాదాలు చూసారా ఎంత బాగా పెట్టారో అక్కడ. సో, చాలా బాగా అంటే ఓ ఏ డెకరేషన్ చాలా బాగా చేసిర్రు. ఓంకారం లాగా రాసేసి. బట్ ఇలాగా స్వస్తిక్ లాగా పెట్టిర్రు. సో, ఇది మొత్తం వచ్చేసి ఇంకా వాళ్ళు అనుకున్నట్టున్నారు రెడ్ కలర్ శారీ కట్టుకోవాలి ఇవాళ అని చెప్పేసి.
నేను బయటికి పోయి వచ్చే వరకు చూడండి, మా ఇంట్లో పెద్ద దావతే జరుగుతుంది. ఏం స్పెషల్ ఏమండిర్రు?
Chicken chicken
chicken. ఏది బొగన ఖాళీ అయింది మాకు లేదా?
మళ్ళీ బాగా సొరవి.
ఆహా, ఫుల్ దావత్, బ్యాచిలర్ పార్టీ. జస్ట్ ఇట్లా అడుగు బయట పెట్టుడే ఆలస్యం ఆడోళ్ళు. Okay okay, carry on, enjoy enjoy.
అయితే షాపింగ్ చేసుడు అయిపోయింది. పెద్దగా ఏం షాపింగ్ లేదు. నా షాపింగ్ అంటే ధీరజ్ షాపింగే ఎక్కువ ఉంది. ఇవన్నీ కొన్నాడు. ఇగో ఏదో ఆర్మీ ట్యాంకర్ ఒకటి కొన్నాడు, ట్రాక్టర్ ఒకటి కొన్నాడు, టీ కప్ ఒకటి కొన్నాడు. ఇది ఒక గన్ను, ఇది ఒక గన్ను. ఇంకా నేను తీసిందంటే పెద్దగా షాపింగ్ ఏం లేదు.
ఇంకా ఒక వాచ్.
వాచ్ కూడా కొన్నాడు, టీ కప్స్, రెండు జార్లు తీసుకున్నా. సిరమిక్ జార్ ఫిఫ్టీ రూపీస్. ఇది తెలిసిన వాళ్ళు అన్నమాట, తెలిసిన తమ్ముడు మా మా వారి కౌన్సిలర్ జరిగిండు. ఇది వచ్చేసి హండ్రెడ్ హండ్రెడ్ అంటే రెండు కలిపి టూ హండ్రెడ్కి ఇచ్చిండు, రెండు కలిపి టూ హండ్రెడ్. ఇంక ఇది వచ్చేసి టీ కప్స్, పాపం తెలిసిన ఆయన వద్దనంగా ఫ్రీ ఇచ్చిండు. నాకు వద్దంటే టీ కప్స్ ఉన్నాయన్నా కానీ ఫ్రీ ఇచ్చిండు. ఇంతే ఫైనల్గా మేము చేసిన షాపింగ్. నా షాపింగ్ అంటే ధీరజ్ బాబు షాపింగే ఎక్కువ ఉంది.
One two three four five six watch seven.
Dheeraj అన్నీ కొన్నాడు. నేను ఇంత తీసుకున్నా. ఇంకో రోజు వెళ్తా ధీరజ్.
ఐదు వందలు మొత్తం కథం పట్టించిన.
ధీరజ్ని తీసుకోపోకుండా ఒక్కదాన్నే వెళ్తా ఇంకొక రోజు. సో ఫ్రెండ్ చూసారు కదండి, ఫైనల్గా నేను చేసిన షాపింగ్ రేట్లు రీజనబుల్ పడ్డాయా ఎక్కువ పడ్డాయా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తక్కువ ఉంటే మరిన్ని వెళ్ళి తీసుకోవచ్చా, తెలిసిన వాళ్ళు కాబట్టి పాపం తక్కువకి ఇచ్చిర్రు, ఊకే పోతే కూడా ఇవ్వర్లేండి. సో అదన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసి ఇదిగో ఫ్రెష్ అప్ అయిన తర్వాత లక్కీకి తినిపిస్తూ నేను తింటూ ఉన్నాను. నేను వచ్చేవరకే మా మరిది ఇంకా అన్న అందరూ కూర్చున్నారు. చికెను ఇంకా రొట్టెలు అయితే చేసి వెళ్ళాను కదా, నేను ఒక రొట్టె తిన్నాను. ఇంకా ప్రసాదం తిని ఆల్మోస్ట్ కడుపు నిండింది అనుకోండి. ఇంకా లక్కి తల్లికి తినిపిస్తూ నేను కూడా తింటూ ఉన్నాను. సో మొత్తానికైతే ఇదన్నమాట. లాస్ట్ రోజు నిమజ్జనం ఎలా ఉంటుందో కూడా ఒక వీడియో చేయడానికి ట్రై చేద్దాం. ఎలా అనిపించింది మా kamareddyలో కొలువైన వినాయకులు ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. Thank you very much for watching.